ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఇది మీరు ఇప్పుడే చూడవలసిన వీడియో. మీ జీవితంలో జరుగుతున్న అనూహ్య సంఘటనలు, మీకు ఎదురవుతున్న సమస్యలు అసలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకోవాలంటే సాయిబాబా చెప్పిన మాటలు తప్పకుండా వినాలి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే మన పూర్వజన్మ రహస్యాలు. సాయిబాబా ఎప్పుడూ చెప్తారు, ప్రతి కర్మకి ప్రతిఫలం ఉంటుంది. మరి మన పూర్వజన్మలో చేసిన కర్మలు ఈ జన్మలో ఎలా ప్రతిఫలిస్తాయో తెలుసుకుందాం రండి. జీవుడు ఒక శరీరాన్ని విడిచిపెట్టి మరొక దాన్ని స్వీకరిస్తాడు. శరీరాలు మారినా ఆత్మ మారదు. ప్రతి జన్మలో మనం ఏదో నేర్చుకుంటూ పోతాం. పాత జన్మలలో చేసిన పుణ్యాలు పాపాలు ఈ జన్మలో నమ్మశక్యం కాని రూపంలో మన ముందుకు వస్తాయి. ఇప్పుడు shiridi లో జరిగిన నిజమైన సంఘటన, గత జన్మ గుర్తుకొచ్చిన ఘట్టం గురించి తెలుసుకుందాం రండి. ఒకసారి shiridi కి వచ్చిన ఒక భక్తుడు, పాఠశాలలో టీచర్, బాబాను చూసి ఏడవడం మొదలుపెట్టాడు. బాబా అతన్ని చూసి హఠాత్తుగా ఇలా అన్నారు, నువ్వు గత జన్మలో నన్ను మోసం చేశావు. నేను నీపై ఉన్న విశ్వాసంతో నీకు అన్నీ చేశాను. కానీ నువ్వు నీ మిత్రుడితో కలిసి నన్ను మోసగించావు. వెంటనే ఆ భక్తుడు షాక్ అయ్యాడు. ఆ రోజు రాత్రి అతనికి కలలో అదే పరిస్థితి గుర్తుకొచ్చింది. అతను సాయం కోరాడు. బాబా క్షమించి ఈ జన్మలో మంచి పనులు చేయమని చెప్తాడు. ఈ ఘటన నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, గత జన్మలు నిజం. మనం ఏం చేస్తామో దానికి ఫలితాలు తప్పక ఉంటాయి. పాప ఫలితాలు ఈ జన్మలో ఎలా ఉంటాయో తెలుసుకుందాం రండి. బాబా గారు మనకి ఏం చెప్తున్నారంటే, దేవుడు అనేవాడు శిక్షించడు, కర్మ శిక్షిస్తుంది. గత జన్మలో దొంగతనమైతే ఈ జన్మలో నష్టాలు, మోసాలు. గత జన్మలో ఇతరుల కన్నీళ్లు చూస్తే ఈ జన్మలో ఆరోగ్య సమస్యలు వస్తాయట. ఉదాహరణకు ఒక మహిళకు కడుపులో బిడ్డ బతకడం లేదు అంటే గత జన్మలో గర్భస్థ శిశువుని హింసించడం. ఓ యువకుడికి ప్రేమలో ఎప్పుడూ ద్రోహం జరుగుతుంది, గత జన్మలో ప్రేమను మోసం చేయడం వల్ల. సాయిబాబా చెప్పిన పునర్జన్మ లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం రండి. చిన్నపిల్లలు నాకు ఏవో గుర్తొస్తున్నాయని కొన్ని గుర్తులు చెప్పడం, మనకి తెలియని భాషలు మాట్లాడగలగడం, కొన్ని చోట్లకి వెళ్ళగానే భయపడడం లేదా ఆనందపడడం, కలలో ఏదో ఒక స్థలం కనిపించడం, ఒకే వ్యక్తి పదే పదే గుర్తుకు రావడం. sai ఏం చెప్తున్నారంటే ఈ లక్షణాలన్నీ గత జన్మల గుర్తులే. ఆత్మ మర్చిపోవడం లేదు, గుర్తు చేస్తూనే ఉంది. పూర్వజన్మ ప్రభావం నుండి ఎలా బయటపడాలో sai చెప్పిన మాటలు విందాం రండి. సత్యంగా జీవించాలి, ఇతరులకు హాని చేయకూడదు, ప్రతిరోజు ధ్యానం చేయాలి, బాబా నామస్మరణ, ఓం sai శ్రీ sai జయ జయ sai. గత జన్మ కర్మకు శాంతి కోసమే సేవా కార్యక్రమాలు చేయాలి, అంటే అన్నదానం, ఆపదలో ఉన్నవారికి సహాయం.
బాబా నీ భారం నాకు ఇవ్వు అన్న మాట గుర్తుపెట్టుకోవాలి. సాయిబాబా మిరాకిల్స్లో ఒక ఘటన గురించి తెలుసుకుందాం రండి. ఒక యువతి shiridi కి వచ్చింది. ఆమెకు మానసిక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ప్రయోజనం కాలేదు. బాబా ప్రతిరోజు ఆమెను దర్శించి, నీ పాపాలు నీ బాధగా మారాయి, ఇప్పుడు నీవు బాబా సేవ చేస్తే అన్నీ క్షమిస్తాను అని చెప్తాడు. ఆమె అన్నదానం మొదలుపెట్టింది. కొద్ది కాలంలోనే ఆమె సంపూర్ణంగా బాగైపోయింది. దీని నుండి మనం తెలుసుకోవాల్సిన సందేశం ఏంటంటే, మన కర్మను మనమే మార్చుకోగలుగుతాం. సాయిని ఆశ్రయిస్తే మార్పు సాధ్యమే. పూర్వజన్మలు నిజమే, గత కర్మలు ఈ జన్మలో వస్తాయి. sai మార్గంలో నడవండి. ప్రతి సమస్యకు ఓ కారణం ఉంది. బాబా సేవే మన కర్మకి శాంతి మార్గం. మీ జీవితంలో ఏదైనా సమస్య ఉందా? ఆ సమస్య వెనుక పూర్వజన్మ రహస్యం ఉండవచ్చు. కానీ భయపడకండి. సాయిబాబా అండగా ఉంటే అది మారుతుంది. ఇప్పుడు మీరు చేయాల్సింది ప్రతిరోజు ఆయన నామాన్ని జపించండి, సేవ చేయండి, సత్యం ప్రేమ నడిచే బాటలో నడవండి. మీ జీవితంలో వెలుగు తప్పకుండా వస్తుంది. తెలుసుకున్నారు కదా బాబాగారి మాటల్లో పూర్వజన్మ యొక్క రహస్యాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకొంతమందికి షేర్ చేసినట్లయితే బాబాగారి సందేశం అనేది ఇంకొంతమంది తెలుసుకొని వారి జీవితంలో మార్పు అనేది చోటు చేసుకుంటారు.